ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, గోదాస్తుతి అనేటువంటిది ఒక అత్యద్భుతమైనటువంటి స్తోత్రాన్ని మనకి కవితార్కిక సింహులు, సర్వతంత్ర స్వతంత్రులు, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి చేత వేదాంత దేశికులుగా భావింపబడినటువంటి వెంకటనాథార్యులు అనేటువంటి మహానుభావులు మనకి అందించారు. ఇందులో అత్యద్భుతమైనటువంటి శ్లోకాలు, అమ్మ యొక్క పురుషకార స్వరూపాన్ని చెప్పేటువంటి శ్లోకాలు, స్వామి యొక్క వైభవానికి అమ్మ ఎలా మూలకారకురాలో నిరూపించేటువంటి శ్లోకాలు, ఆవిడ యొక్క పట్టమహిషిత్వాన్ని, ప్రాభవాన్ని, వైభవాన్ని చాటేటువంటి శ్లోకాలు, ముఖ్యంగా సూడి కుడుత్త నాచియారని అమ్మ పేరు పొందినట్లుగా ముడిచి విడిచిన దండలని స్వామికి సమర్పించడంలో ఆ దండల కోసం స్వామి ఎలా ఆశపడుతున్నాడు అనేటువంటి దాన్ని ప్రత్యేకంగా వర్ణించినటువంటి అద్భుత శ్లోకాలు ఎన్నో చోటు చేసుకుని ఉన్నాయి. ఆ వైభవాల్ని మనం ఆస్వాదిస్తున్నాము. ఈనాడు మనం 20వ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాము. ఇందులో అమ్మ యొక్క ప్రేమ సంభరితములైనటువంటి చూపుల యొక్క వర్ణనని వేదాంత దేశికులు మనకి వర్ణిస్తున్నారు అని. ఇంతదాకా ఆ దండ ఆవిడ ముడిచి, ఆవిడ ముడవడంలో కూడా ఉద్దేశం ఏమిటిట, ఈ దండ అంత జగన్మోహనుడైనటువంటి స్వామికి అసలు ఎంత అందంగా ఉంటుందో ముందు నేను వేసుకుని చూస్తే నాకే ఎంత బాగుంటే స్వామికి ఇంకా ఎంత బాగుంటుందో అనేటువంటి ఆలోచనతోటే అమ్మ దాన్ని ధరించింది అని చెప్తూ ఆ దండని గురించి, ఆ మాలికలో ఉండేటువంటి సౌరభాలని గురించి, తత్సౌరభాలని మధువుల్ని ఆస్వాదిస్తున్నటువంటి తుమ్మెదల గురించి, అవి ఏర్పరిచినటువంటి ఛత్రముగా ఏర్పడినటువంటి అద్భుత దృశ్యాన్ని గురించి మనకి ఎన్నో వర్ణనలు చేస్తూ వచ్చినటువంటి వేదాంత దేశికులు ఈనాటి శ్లోకంలో ఆ ప్రేమ చూపుల వర్ణన ఎలా ఉంటుంది అనేటువంటి దాన్ని మనకి తెలియచేస్తున్నారు. ఆ శ్లోకాన్ని మనం అనుసంధానం చేసుకుందాం. ధన్యే సమస్త జగతాం పితురుత్తమాంగే త్వన్మౌళిమాల్యభర సంవరణేన భూయః వరస్రజమివాదధృతి త్వదీయాని ఆకేకరాణి బహుమాన విలోకితాని. ఆకేకరాణి బహుమాన విలోకితాని. ఆహా, ఆ చూపులు ఉన్నాయే అవి బహుమానముగా అంటే ప్రేమ పురస్సరంగా చూసేటువంటి చూపులు. చూపుల్లో ఎన్ని రకాల శక్తులు ఉంటాయో మనం లోకంలో నిత్య అనుభవంలో ఎదుర్కొంటూనే ఉంటాం. ఒక్కొక్కళ్ళు ఈ మధ్య మీరందరూ కూడా అన్నిటిలోనూ చూసి విని ఉంటారు. నా చూపులకి ఎంతో శక్తి ఉంది, ఈ శక్తితోటి నా ఎదురుకుండా కొంత దూరంలో పెట్టినటువంటి ఒక గ్లాసును నేను బద్దలు కొట్టగలను అని చెప్పి ఒక ఆయన తన చూపులోని తీవ్రత చేత గాజు గ్లాసులని బద్దలు కొట్టినటువంటి దృశ్యాన్ని మనం చూశాము, చదివాము, తెలుసుకున్నాం. అంటే చూపుకి అంత శక్తి ఉంటుంది. అది ప్రేమమయంగా మారినప్పుడు పర్వాలేదు. అదే గనక అవతలి వాళ్ళని చూసి దుఃఖంగా మనసులో నుంచి భయంకర భావాలతోటి ఆ చూపు గనక వస్తే నరుడు దృష్టికి నల్లరాయి పగులుతుంది అనేటువంటి మాట కూడా ఇవాళ గ్లాసు పగలగొట్టడమే కాదు, రాతిని కూడా పగలగొట్టేటువంటి చూపుల తీవ్రత ఉంటుంది అని చెప్పి కన్నయ్య మీద ఎవరి దృష్టి ఎక్కడ ఎలా పడుతుందో అని యశోదామాత క్షణక్షణం కూడా తూతూకృతం పాతువహ అంటారు. తూ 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 అని చెప్పి దృష్టి దోష పరిహారార్థము దిష్టి తీసేసేది అనేటువంటి ఎన్నో విషయాల్లో మనకి ఈ కృష్ణ కర్ణామృతంలో ఆ వర్ణన మనకు కనిపిస్తూ ఉంటుంది. అలా చూపులకి అన్ని రకాలైనటువంటి శక్తులు ఉంటాయి. కాబట్టే మనకందరికీ తెలుసు కాకి కథ రెట్ట వేసింది అని చెప్పి కౌశికుడు అనేటువంటి మహర్షి తీవ్రంగా ఒక్కసారి చూసేటప్పటికే ఆ కాకి కాస్త నేలపడి ప్రాణాలు కోల్పోయిన వృత్తాంతం మనకి తెలుసు. పరమశివుడి కంటిలో నుంచి వచ్చిన మంటలతోటి మన్మధుడు అనంగుడైన వృత్తాంతాలన్నీ మనకి తెలుసు. కాబట్టి చూపులకి అంత శక్తి ఉంటుంది. అలాంటి చూపులని ప్రేమ అనే శక్తితో గనక నింపితే అది అవతల వారికి ఎలాగ శుభ ఆశీస్సులుగా అందుతుంది అనేటువంటి విశేష విషయాన్ని కూడా చెప్తూ, అసలు స్వామి ఎందుకు గొప్పవాడయ్యాడు అంటే నీ మాలని ధరించడం వల్ల ధన్యుడయ్యాడు. ధన్యే సమస్త జగతాం పితురుత్తమాంగే త్వన్మౌళిమాల్యభర సంవరణేన భూయః. అది పితుః ఉత్తమాంగే త్వన్మౌళిమాల్యభర సంవరణేన భూయః. ఆ పూదండల్ని నిజంగా ధరించడం వలనే నేను ఇంత ధన్యున్నయ్యాను అని భావించిన వాడు లోకాలకన్నిటికీ తండ్రి స్థానంలో నిలబడగలిగినటువంటి వాడు. అంత గొప్పవాడు కూడా హే గోదే, ఆయన చాలా గౌరవంగా శిరస్సును వంచి ఆ దండని ధరిస్తూ ఉన్న సమయంలో నువ్వు చూసినటువంటి చూపులు ఉన్నాయి. ఈ దండను ఆయన ఎలా ధరించాడు, ఆయనకి ఇది సరిగ్గా ఉందా లేదా అని చూసేటువంటి సమయంలో ఈ నల్ల కలువ పూలమాలల్ని కూడా ఒకసారి ధరించేశాడు అని. అంటే రెండు మాలల్ని ఏకకాలంలో వేసుకున్నాడు స్వామి.